ఆన్ చేసింది. ఏ ఊరు అనేది?
పుల్కల్.
పుల్కల్. పుల్కల్ మండలం, పుల్కల్ విలేజ్, ఇదే మండలం, ఇదే సంగారెడ్డి డిస్టిక్.
పుల్కల్ విలేజ్. అవును.
అయితే ఈరోజు వచ్చేసి మీ పేరండి?
ప్రశాంత్.
ప్రశాంత్ గారికి మనం ఒక నాలుగు బోర్ పాయింట్లు పెట్టడం జరిగింది.
అవును.
ఈ ఎకరంలో ఆల్రెడీ ఒకటి ఫెయిల్ అయిందని మనల్ని అప్రోచ్ కావడం జరిగింది. ఓకే, ఫెయిల్ అయిన మనల్ని అప్రోచ్ కావడం వల్ల మళ్ళీ వచ్చి మనం వచ్చి ఒక 4 పాయింట్లు ఇవ్వడం జరిగింది. వాళ్ళకి అంతకుముందు తెలియకముందు మామూలుగా వాళ్ళంతటా వాళ్ళు ఇష్టం వచ్చిన అంటే మామూలుగా వేసారు, పడలేదు. బట్ కొబ్బరికాయతో చూశారట, పడలేదు. అంటే మళ్ళీ మనం వచ్చి సైంటిఫిక్ మెథడ్లో చూడడం జరిగింది. సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను ప్రశాంత్ గారు.
అన్న.
Thank you.